విచారం ఏమిటంటే, దురదృష్టం ఏమిటంటే, ఈరోజు అమ్మా నాన్న బ్రతుకున్నప్పుడు అన్నా తమ్ములు అక్క చెల్లెళ్ళు చాలా ఆప్యాయంగా ఉంటున్నారు, చాలా అనురాగాన్ని పనిచేసుకుంటున్నారు. ఫంక్షన్ వస్తే పిలిస్తే అందరూ వచ్చేస్తున్నారు, అమ్మ నాన్నతో ఉంటున్నారు. కానీ అమ్మ చనిపోయిన తర్వాత, నాన్న చనిపోయిన తర్వాత అదే ఆప్యాయత, అదే అనురాగము ఎంతమంది కొనసాగించగలుగుతున్నారు? నేను చూసినటువంటి, నేను విన్నటువంటి సందర్భాలు, నాన్న చనిపోయిన తర్వాత శవాన్ని అక్కడే పెట్టి నలుగురు కూర్చొని నాదంటే నాది, నాదంటే నాది, ఆ సింగిల్ బెడ్రూమ్ హౌస్ నాది, ఆ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నాది, ఆ స్థలం నాది, ఇంకా నాన్నను సమాధి చేయలా, జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకు చూస్తున్నారు. మరి నాన్న ఉన్నప్పుడు అన్నా అన్నావు, నాన్న అన్న ఉన్నప్పుడు ఆ తమ్ముడు అన్నావు, నాన్న పోయేసరికి ఏమైంది? ఆప్యాయతలు కరువు అయిపోయినాయి, అనురాగాలు కరువు అయిపోయినాయి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అమ్మ నాన్న ఉన్నంతకాలం చాలా చక్కగా మీ చెల్లితో మాట్లాడావు, అక్కతో మాట్లాడాం, అన్నతో మాట్లాడాం, తమ్ముడితో మాట్లాడాం. నాన్న పోయిన తర్వాత, అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆప్యాయతలు ఎందుకు కరువు అయిపోయినాయి? అనురాగం ఎందుకు కరువు అయిపోయింది? నువ్వు ఎందుకోసం ఆప్యాయంగా మాట్లాడావు తెలుసా? ఆస్తి కోసం మాట్లాడావు, అంతస్తు కోసం మాట్లాడావు. ఆ నాన్న పంచిచ్చేసిన తర్వాత నీకు కావాల్సింది నీకు వచ్చేసింది కాబట్టి ఆప్యాయతలు అనురాగాలు కరువు అయిపోయినాయి. మంచి మనసు కాదండి, మంచితనం కాదండి, ఇది అసలు సిసలైన ఆప్యాయత అనురాగం కానే కాదు. ఒకవేళ ఈరోజు మనలో ఎవరైనా ఆస్తిపాస్తుల విషయంలో కాస్త తేడా వచ్చింది అని చెప్పి పై పైకి మాట్లాడుకుంటున్న, పై పైకి ప్రేమ అనురాగాన్ని కనపరుస్తున్న లోపట మాత్రం ఎంతో కొంత అగాధాన్ని కలిగి ఉన్నట్లయితే వినండి, ఆస్తిపాస్తుల కంటే ఆప్యాయత అనురాగము బహు విలువైంది.